హలో అండి అందరికీ, welcome back to our channel Eastmanjasmin-vlogs321. బాగున్నారా అందరూ? నేనైతే ఈవినింగ్ టైంలో అయితే మామూలుగా అందరు టీ కాఫీలు చేసుకుంటారు కదా, నేనైతే ఇలా హెల్తీ డ్రింక్ అయితే ఒకటి చేసుకుంటున్నాను. రాగి మాల్ట్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికి ఒక చిన్న బౌల్ తీసుకొని కొంచెం రాగి పిండి, షుగరు, కొంచెం వాటర్తో మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళా డైరెక్ట్ వేడి వాటర్లో వేస్తే రాగి పిండి గడ్డల్లాగా ఉండల్లాగా అయిపోతుంది కదా, అందుకని అలా వేసుకొని చేసుకొని మేమైతే డైలీ ఇట్లా ఈవినింగ్ అయితే ఇలా తాగుతాం అన్నమాట. టీ కాఫీ ఇవన్నీ తాగితే ఎందుకు ఊరికే హెల్త్ లేనిపోని సమస్యలని మేమైతే ఇలా చేసుకొని తాగుతుంటాము. ఇక్కడైతే మా హస్బెండ్కి అయితే ఫస్ట్ ఇస్తున్నాను, అదైతే ఇంట్లో పెట్టమని ఇస్తున్నారులేండి. నేను కూడా కొంచెం అయితే తాగుతున్నాను. ఈ మధ్యన ఇదే బాగా అలవాటైపోయింది. ఇంకా టీ కాఫీలు ఇవన్నీ మానేసి డైలీ ఇదే చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. డైలీ అంటే డైలీ ఏం చేయనులేండి, 2 డేస్ ఒక 1 డేస్ అలా అయితే ఎప్పుడో ఒకసారి అయితే చేస్తూ ఉంటాను నాకు నచ్చినప్పుడు. ఇక్కడైతే మా వదిన అంటే చెప్పాను కదా, మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ పిల్లోళ్ళు వస్తుంటారని, అంటే నా కోడలు అనమాట. ఈరోజు ఆ పాపది పుట్టినరోజు అనమాట. అందుకని నేను ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. ఇంకా హెయిర్ ఉంటే బాగుంటుంది కదా, మంచిగా జడలు వేయచ్చు అని చెప్తా ఉన్నాను. ఇక్కడైతే రెడీ చేశాను. వాళ్ళ మామ అయితే ఇక్కడ అది ఊడిపోయిందని చేసి కడుతున్నాడు. అది ఫ్రెండ్స్, ఇదైతే ఊరికే అలా రెడీ అయ్యాను, జస్ట్ వీడియోస్ చేసుకోవాలని చెప్పేసి అలా రెడీ అయ్యాను అనమాట. షార్ట్స్ వీడియోస్ చేసుకోవాలి, చాలా వ్యూస్ అవర్స్ చాలా తగ్గిపోతున్నాయి. అదేంటో నేను ఛానల్ పెట్టి 3 ఇయర్స్ అవుతుంది, నాకు ఇంకా అవర్స్ అనేది కంప్లీట్ అవ్వలేదు. అంటే ఏం అర్థం కావడం లేదు, ఎలా చేయాలి, ఎలాంటి ప్రాసెస్లో చేయాలి వీడియోస్ అది అనేది. నేను చేస్తే డైలీ ఇంట్లో వర్క్ చేసే వీడియోస్ పెడతాను, లేదా వంట వీడియోస్ పెడతాను. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాం కదా, ఇంట్లోనే ఉంటాను కదా అని చెప్పేసి డైలీ ఇంట్లో ఏమేమి పనులు చేస్తూ ఉంటాను అవి అయితే ఎక్కువగా వీడియోస్ పెడతా ఉంటాను. ఏమోలేండి, అసలు ఫోను ఓపెన్ చేయాలంటేనే భయం వేస్తుంది. రోజు జరిగే ఘోరాలు నేరాలు అసలు ఎటు పోతుందో ఈ సమాజం అర్థం కావడం లేదు. మొన్న ఏదో ఒక చిన్న పాపనైతే వాళ్ళ పిన్నినే చంపేసింది అంట కదా, యూట్యూబ్లో చూశాను నేను. చాలా ఘోరం అండి, అసలు ఎట్లు పోతుందో సమాజం అర్థం కావడం లేదు. సొంత పిన్నిని కూడా నమ్మలేని రోజుల్లో అయితే వస్తున్నాము, సొంత పక్కనే ఉండే వాళ్ళని కూడా నమ్మలేనంత రోజులు వస్తున్నాము. ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండండి. ఇదైతే ఆ రోజు అయితే గోబీ తినడానికి అయితే వెళ్ళాను. ఒక గోబీ అయితే ఇక్కడ మేమైతే ఆ 5 మెంబర్స్ అయితే తింటున్నాము. జస్ట్ టేస్ట్ అయితే అస్సలు ఏం బాగాలేదులేండి.
చూసేకి మాత్రం బాగా కలర్ఫుల్గా ఉంది. అంటే అది గోబీ అనేది పొడి పొడిగా అసలు ఏమంతగా బాగలేదు మామూలుగా. ఏమో నాకైతే నచ్చలేదు. నాకు కూడా గోబీ అంటే ఇష్టమే కానీ అక్కడ టేస్ట్ అయితే బాగలేదు. ఏదో ఒకటిలేండి ప్రస్తుతానికి అని చెప్పేసి ఒక 2 పీసులు అయితే టేస్ట్ చేశాను. తర్వాత ఏమంతగా నచ్చలే నాకు. ఇంకా గోబీ అలా తినేసి ఇంకా మళ్ళీ నైట్ వచ్చేసామన్నమాట. నైట్ అయితే చికెన్ అయితే కొంచెం చేస్తున్నాను. ఎక్కువ చేస్తే టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. కొంచెం చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని కొంచెంతో చికెన్ అయితే ఇలా చేస్తున్నాను. అంటే చేస్తా అంటే నేను చేయలేదండి, మా హస్బెండ్ చేశారు, తర్వాత పెట్టారు. నేను జస్ట్ ఉడికిందా లేదా అని చూస్తున్నాను. నాన్ వెజ్ అస్సలు తిననండి. నాకు అవి మేకల్ని అవన్నీ అట్లా కోళ్ళను అవన్నీ చంపి అట్లా హింసించి దాన్ని ఇది చేస్తారు కదా, నాకు అదంతా చాలా బాధ అనిపిస్తుంది. అందుకే నేనైతే ఏం నాన్ వెజ్ అస్సలు తినను. ఏమున్నా వెజిటేరియనే నేను, పక్కా వెజిటేరియను. నాన్ వెజ్ అస్సలు తినను. నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎట్లా తింటారో ఏమో ఈ చికెన్లు ఇవన్నీ. పాపం కదా, అవి చచ్చిపోయేటప్పుడు ఎంత బాధ అనుభవిస్తాయో, ఎంత ఘోరంగా కొట్టుకుంటూ కొట్టుకుంటూ చచ్చిపోతాయి పాపం కదా. నాకు అందుకే నాన్ వెజ్ నేను తినను, ఎప్పుడే కానీ తినను. ఇదైతే డబ్బులండి 70 రూపీస్ ఉంది. అంత ఎలకలు అయితే ఎట్లా అంటే అట్లా కొరికి ఎక్కడంటే అట్లా ఇది చేసి ఇంత చినిగిపోయి ఉన్నాయి. చినిగిపోయి ఉన్నా కూడా మేమైతే ఇక్కడ ఊరికే తీసి చూపిస్తున్నాను. అంత పాత నోట్లు అయిపోయి చినిగిపోయినాయి. ఎక్కడో సందులలో ఎన్ని పడితే వెతికి ఇప్పుడు నేను తీసాను అనమాట. ఇది ఉండింటే ఇప్పుడు ఎంత యూజ్ అయ్యేదో కదా. ఇవన్నీ నేనైతే దాచిపెట్టుకుంటా గుర్తుగా ప్రతిదీ. నాకు ఏదైనా వేస్ట్ అయితే అట్లా పాడేయడం ఇష్టం ఉండదు. ఇది మనీ కదా, ఇది సంపాదించడానికి ఎంత కష్టపడతాం కదా మనము. చూసారు ఊరికే ఎలుకలు అట్లా వచ్చి అట్లా చింపేసిపోతూ ఉంటాయి. వాటికి ఏం తెలుసు, కష్టపడితేనే తెలుస్తుంది కదా. నేనైతే ఈ నోట్లు అయితే ఎత్తిపెట్టానులేండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా వీడియోస్ని, మీకు నచ్చితేనే లేండి. ఏదో నేనేం చేస్తున్నానో వీడియోస్ డైలీ ఇంట్లో ఏమేమి వర్క్ చేస్తానో అయ్యే చేస్తున్నాను. నన్ను వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకే సెల్ఫ్గా నేనే ఫోన్ పట్టుకొని వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. డబ్బులంతా అక్కడ బెడ్ మీద పెట్టేసి అదంతా చేస్తూ ఉన్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి. షేర్ చేసేంత ఏం లేదులేండి, డైలీ ఇంట్లో వర్క్స్ చేసే పనే కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు. సరే బాయ్.